అండ్ చాలా మంచి బజ్ ఫిల్మ్ గురించి, రాజాసాబ్ గురించి, north to south and south to north. దానికి రెండు కారణాలు. ప్రభాస్ కాబట్టి ఆటోమేటిక్గా అది వస్తుంది.
అవును.
తర్వాత మీరు వేసిన సెట్ ఉంది చూసారా?
అవునవును.
అప్పుడు నేషనల్ మీడియా అంతా వచ్చి కవర్ చేసింది.
కరెక్ట్ కరెక్ట్.
దాంతో చాలా పెద్ద హైప్, ఎడిషనల్ హైప్ అనమాట.
అవును. అవునవును.
ప్రభాస్కున్న హైప్ కాకుండా.
అవునవును.
ఇప్పుడు ఈ హైప్ అన్నది సినిమాకి ఏ రోజైనా కూడా ఒక రిస్కే సార్.
అవును.
కదా? దాన్ని మీరు ఎట్లాగా ఆన్సర్ చేస్తున్నారు సార్?
హైప్ అంటే జనరల్లీ ప్రభాస్ గారి సినిమా అంటే ఆల్మోస్ట్ అందరూ ఆడియన్స్ చూడాలనుకుంటారు. ఆయన సినిమాని అసలు మిస్ అవ్వరు. అందులో ఒక డిఫరెంట్ జోనర్ ఫిల్ము ఈయన ఎంజాయ్ చేస్తూ చేశారు ఆ సినిమా అనేదాన్ని అసలు మిస్ అవ్వరు. ఏ సినిమాకైనా సరే హీరో ఇన్వాల్వ్ అయ్యి, ఇన్వాల్వ్మెంట్ ఇన్ the sense క్యారెక్టర్లోకి involve అయ్యి సినిమా చేశారని ఆడియన్స్కి కనుక రీచ్ అయిందనుకోండి, ఆ సినిమాని ఖచ్చితంగా అసలు ఆడియన్స్ మిస్ అవ్వరు. దానివల్ల ఏంటంటే దీనికి మేము ట్రైలర్స్ కంటెంట్ వేసుకుంటా వచ్చేసరికి ఇవాళ ఆడియన్స్లో చాలా క్యూరియాసిటీ బిల్డప్ అయింది. అంటే ఫస్ట్ దీనికి మారుతి ఏం తీస్తాడు, ఎలాంటి సినిమా వస్తుంది అని ఇట్లాంటి రెగ్యులర్ హర్రర్ కామెడీ ఏమో ఇది అనుకున్న వాళ్ళకి ఇది అలా కాదు, ఇది వేరే జోనర్ అని ఒక ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది స్లోగా. అంటే ఈ సినిమాని చాలా వరకు ఏంటంటే ఫస్ట్ బిలీవ్ చేయలేకపోయారు. అంటే అసలు ఏమై ఉంటుంది అనే క్వశ్చన్లో బిలీవ్ ఇన్ the sense ఒక కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు ఆడియన్స్. అంటే ఒక డైరెక్టరు ఇట్లా తీస్తారనేది ఒక ఐడియా ఉంటుంది కదా, అలా వస్తున్నప్పుడు యాజ్ it is దాని కంటిన్యూషన్ లాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఒక కొత్త సినిమా వస్తున్నప్పుడు మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు. కొత్త సినిమా ఏమవుతుందంటే ఇది ఎలా ఉండబోతుంది, అంతకుముందు చూసామా చూడలేదు అంటే వీళ్ళకి దగ్గరలో ఏది దానికి రిజెంబుల్స్ ఉండవు. అప్పుడు ఏమవుతుందంటే ఆ కన్ఫ్యూజన్ స్టేటస్లోంచి పాజిటివ్ దాంట్లోకి వెళ్తారు స్లోగా. ఈ ట్రాన్స్ఫర్మేషన్కి టైం పడుతుంది. అలాంటి దీంట్లో స్లోగా ఇప్పుడు చాలా హైప్ వచ్చిందనమాట రిలీజ్ బిఫోర్కి వచ్చేసరికి. డెఫినెట్గా ఇది దీని ఎక్స్టెన్షను రిలీజ్ రోజు ఆడియన్స్ చూసి ఆడియన్స్ ఎగ్జైట్ అయ్యి, ఎందుకంటే మాకు ఏ బిఫోర్ మేము చూసేసుకున్నాము సినిమా, మేము ఎంజాయ్ చేసాం కాబట్టి డెఫినెట్గా ఇది ఏం జరగబోతుంది అనేది మీకు తెలుస్తుంది ఒక వన్ వీక్ టెన్ డేస్లో.
కంప్లీట్ ఫుల్ ఫుల్ ఫిల్మ్ చూసేసుకున్నారండి?
అంటే మాకు ఎడిట్ అంటే ఒక్కొక్కటి ఆర్ఆర్లు అవి one by one one by one అవుతూ ఉంటాయి కదా, ఇంకా అలంకరణ కదా ఇప్పుడు అంతా.
అవునులేండి.
వన్స్ కథ అయిపోయింది అనుకోండి, కథ అనేది సోల్ అయితే ఆత్మ అయితే, తేత అనేది యాక్చువల్గా శరీరం దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనేది అలంకారం, అంటే ముస్తాబ్ చేయటం, బట్టలు ఎంత బాగా బట్టలేసి, ఎంత బాగా మేకప్ చేసి, ఎంత బాగా ఆడియన్స్ ముందుకు తీసుకొస్తే అబ్బా!
అలంకారం శరీరం. ముస్తాబ్ ముస్తాబ్ చేయడం, పెళ్లి కూతురు ముస్తాబు చేసి
అంత బావుందని అంటారు.
అదేలేండి.
ఆ! ఇది ప్రాసెస్ అంతే.
అంటే ఈ సినిమా ఎలా స్టార్ట్ అయింది, దీని మాతృక ఎక్కడ, లేకపోతే దీని తాలూకు జెనసిస్ ఏంటి అన్నది అంత చాలా అది వైడ్లీ డిస్కస్డ్ అనుకోండి. ఆ పాయింట్ నేను అడగట్లేదు కానీ ఫోర్స్డ్గా అనిపించలేదా ప్రాజెక్ట్ మీకు?
అవును. అ అవును.
అంటే this is forced upon you కదా, ప్రభాస్ గారు అడగడం చేయడం అన్నది ఫోర్స్డ్గా అనిపించలేదండి?
ఫోర్స్‌డ్ అని కాదు. అంటే అసలు ఆ బిగ్ స్టార్ అంత పెద్ద బిగ్ స్టార్ పిలవడమే మామూలుగా జనరల్‌గా ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్‌ని ఎక్కువ. అలాంటిది ఆయన ఒక ఎంటర్‌టైన్‌మెంటు ఒక చిన్న మిడ్ రేంజ్ సినిమా చేద్దామని అనుకోవటం అనేది ప్లస్సు. ఈ ప్రాసెస్‌లో నాకేంటంటే అంత పెద్ద స్టార్ వచ్చినప్పుడు ఆహ్, నాకు scale of the film, thought process అది ఇంకొంచెం కరెక్ట్‌గా ఎక్కువ గనక పెట్టి ప్రాపర్‌గా తీసుకెళ్తే దాన్ని నేషనల్ లెవెల్‌కి తీసుకెళ్తా తీసుకెళ్ళొచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి చేసిందనమాట.
అది మీ ఐడియావేనా నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్లాలన్నది?
ఆ! నేషనల్ వరకు అంటే నా ఐడియా అని కాదు. ఆయన సినిమా అంటే ఆటోమేటిక్‌గా ఎళ్తది కదా! ఈ ఎళ్ళే సినిమా ఇంకొంచెం ది ఆ కైండ్ ఆఫ్ అలంకరణ చేసి పంపిద్దాము. ఇది మన తెలుగు డెకరేషన్ కాకుండా అని చెప్పి అట్లా ఎళ్ళిందనమాట.
అంటే మీరు అడిషనల్గా ఏం చేశారండి ఫర్ the national పర్స్పెక్టివ్లో సినిమా గురించి?
ఎడిషనల్‌గా అని కాదు. అంటే ఇప్పుడు జోనర్ అనేది అన్ని చోట్ల నేషనల్ అవ్వచ్చు, సౌత్‌లో అవ్వచ్చు, హర్రర్ కామెడీ అనేది ఎళ్ళిపోతది.
ఏదో రీజనల్ కావచ్చు.
కాకపోతే హర్రర్ కామెడీలో అన్ని అన్ని సే అన్ని రీజనల్స్‌లోనూ ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ మ మ అప్రోచ్‌తో రకరకాల దెయ్యం కథలు బోలెడు తీసేశారు.
అవునండి.
ఇప్పుడు మీకు అయన్నీ దాటి ఒక ఫ్రెష్ కథలాగా కావాలిది. ఇది కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దీంట్లో ఒక ఒక కొత్త ఎలిమెంట్ ఉండాలి. అది ఫ్యాంటసీ ఇందులో. ఈ ఫ్యాంటసీ అనేది యాడ్ అవ్వటం వల్ల సినిమాకి ఏమైందనంటే స్కేల్ ఆఫ్ the film మారిపోయింది. నెక్స్టు పిల్లలు, ఫ్యామిలీసు అందరూ ఎళ్ళేలాగా ప్రభాస్ గారి సినిమాని, ఆ ప్రభాస్ గారంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరూ లైక్ చేస్తారు.
అవునండి.
అలాగా దాన్ని మార్చుకుంటూ చేసిన సినిమా. ది ఇది ఇప్పుడు ప్యూర్ బ బిగిన్ టు ఎండ్ ఒక ఒక దీంట్లో వచ్చిందనమాట.
ఓకే.